మహిళలకు సంబంధించి మహిళలకు ఏం చేశారని ఈరోజు విజయోత్సవ సభలు జరుపుతున్నారని చెప్పేసి రాణి రుద్రమ గారు మండిపడుతున్నారు. ఒక మేడం చెప్పండి, వాళ్ళు ఏమంతా కోటీశ్వరం చేస్తాం మహిళలు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ ఈరోజు విజయోత్సవ సభలు జరుపుకుంటారు, మీరు ఏమంటారు మేడం?
ఇవాళ కోటి కోటీశ్వరులను చేసుడు సంగతి దేవుడెరుగు. ఇవాళ మహిళలు ఇంట్లో ఉన్నటువంటి పైసలు కూడా వాళ్ళు బెల్ట్ షాపుల కోసం పెట్టుకుంటుంటే బెల్ట్ షాపులను బంద్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా లేదు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చినారు, ఒక్క బెల్ట్ షాప్ను ఎందుకు బంద్ చేయలేదు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి డ్రగ్స్ వినియోగం ఎందుకు తక్కువ చేయలేదు? ఒక్క పబ్బును ఎందుకు మూసేయలేదు? ఇవాళ డ్రగ్స్ కేసులో ఒక్క మనిషిని కూడా ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? వాటన్నిటిని ఎందుకు కంట్రోల్ చేస్తలేరు? ఇవాళ మహిళలపైన దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ఇవాళ ఈ రాష్ట్రానికి హోంమంత్రి ఎందుకు లేడు? ఇవన్నీ ఏం లేవు. మీకు విజయోత్సవ సభ పెట్టుకుంటారా? ఎందుకు పెట్టుకుంటారు? గతంలో కంటే ఇప్పుడు అత్యాచారాలు పెరిగినాయి, హత్యలు పెరిగినాయి, దాడులు పెరిగినాయి. మీరు మీకు ఏ అర్హత ఉందని విజయోత్సవ సభ పెట్టుకుంటున్నారని మేము అడుగుతున్నాం.
ప్రధానంగా చెప్పుకోవాలంటే ఏం మారిందని ఈ సంవత్సరం అవుతుంది దాదాపు దగ్గరగా, మీరు కూడా ఇంతకుముందు వర్క్షాప్ కూడా కండక్ట్ చేసుకున్నారు, అందులో ఏం డిస్కస్ చేశారు, అసలు ప్రభుత్వం మీద ఏం దృష్టి ప్రదానించారు, అంటే ఎందుకు కొంచెం వెనుకబడింది బీజేపీ అని చెప్పేసి వాదన వస్తుంది, మీరేమంటారు?
మేము ఎక్కడ వెనకబడలే, మేము బరాబర్ కొట్లాడుతున్నాము. ఇవాళ లేని దాన్ని ఐడెంటిటీ క్రైసిస్ కోసం ఆగమాగమవుతున్నది బీఆర్ఎస్ పార్టీ. అది మీడియాలో కనపడేసరికి ఏదో బీఆర్ఎస్ పార్టీ ముంగటున్నది కావచ్చు, బీజేపీ వెనుకున్నది కావచ్చు అని మీలాంటి వాళ్ళు, మీడియా వాళ్ళు ఒక లేనిపోని ఒక అపోహ అంటారు కదా, గోబెల్స్ ప్రచారం చేయటమే తప్ప ఇవాళ మేము ఎక్కడ వెనకబడ్డాం? మేము బరాబర్ ప్రతి అంశం పైన కొట్లాడుతున్నాము, పోరాటం చేస్తున్నాము. సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీ ఒక పర్పస్ ఓరియంటెడ్గా పనిచేస్తుంది. వాళ్ళ లెక్క ఆగం గత్తరైపోయి పనిచేయడం కాదు కదా. ఇవాళ నాలుగు తిట్లు తిట్టి పనిచేస్తున్నామని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు, నాలుగు లొల్లులు చేసి పనిచేస్తున్నాము అని కేటీఆర్ గారు అనుకుంటున్నారు. కానీ ఇవాళ భారతదేశంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా, అధికారంలో దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా, మొత్తం ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలను కలిగినటువంటి పార్టీగా మాకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. మేమంతా వాళ్ళలాగా బాధ్యతారాహిత్యంగా పనిచేయలేం కాబట్టి మేము చేసేటటువంటి పని దానికి రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటుంది.
అంటే ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ నేతల మధ్య ఐక్యత కొంచెం కొరవైందని చెప్పేసి బీజేపీలో అని చెప్పి ప్రధానంగా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి, ఇది ఎంతవరకు నిజం?
అట్లా ఏం లేదు, మా నేతల మధ్య ఐక్యతకి ఏం కొదవలేదు. మా నేతలు మంచిగా అందరు కలిసే ఉన్నారు, కలిసే పనిచేస్తున్నాం.
బీజేపీ కాంగ్రెస్ ఒకటే ఇట్లా కలిసి పనిచేస్తున్నాయి రాష్ట్రంలో అని చెప్పేసి బీఆర్ఎస్ వాదన.
అంటే మేము అందరితో కలిసి పనిచేస్తున్నాం. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ప్రజలు అందరితో కలిసి మేము పనిచేస్తున్నాం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. ఇక అట్లా రాసుకోండి అయిపోతుంది.
అంటే పదే పదే ఇదే టాపిక్ ఎందుకంటే చిన్నన్న పెద్దన్న బాగా ఇద్దరు ఏదో అండర్స్టాండింగ్ జరుగుతుంది అని చెప్పేసి వాదన వస్తుంది.
అంటే పరిపాలన చేతగాక కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష హోదాలో కరెక్ట్గా ప్రజల కోసం కొట్లాడలేక బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళకేం పని, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే అయిపోతుంది కదా. మా మీద పడేయడం ఎందుకు? మా పని మేము చేసుకుంటాం కదా.
మూసీ విషయంలో అసలు స్టాండ్ ఏంది మీది? అంటే నిద్ర ఒకసారి మీరు సవాల్ స్వీకరించి ఈరోజు మూసీ నిద్ర చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న నిజంగా ఏం కోరుకుంటుంది బీ వాళ్ళకి ఇలాంటి మద్దతుగా బీజేపీ నిలవబోతుంది?
ఇవాళ మూసీలా మేమేమంటున్నాము, మేము ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, డెఫినెట్గా ప్రక్షాళన చేయవలసింది. అయితే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు వాళ్లకు ఆర్థికంగా ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. మీరు ఏ ఇండ్లైతే తీసేసి అక్కడ మూసీని శుద్ధి చేస్తామంటున్నారో, మూసీ శుద్ధి జరిగిన తర్వాత వాళ్లకు మళ్ళా అదే బార్డర్లో ఇండ్లనివ్వండి. మీరు రియల్ ఎస్టేట్ దందా చేసుకొని కార్పొరేట్ కంపెనీలకు లేదా అధినాయకురాలి అల్లుడు గారికి ఆ భూమి కట్టబెట్టడాన్ని మేము ఒప్పుకోము. మీరు ఏ పేద ప్రజల దగ్గర అయితే ఆ జాగాలు తీసుకుంటున్నారో ఆ పేద ప్రజలకే అవన్నీ అలాట్ చేయాలి అని మేము చెప్తున్నాం.
ఇంకొకటి ఇక్కడ చూస్తూ ఉంటే లా అండ్ ఆర్డర్ విషయానికి వచ్చినా కూడా రాష్ట్రంలో జరుగుతున్న విషయం, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసు పెట్టడం సంబంధించి బాగా ఎక్కువ జరుగుతుంది. జర్నలిస్టుల మీద కావచ్చు, జర్నలిస్టుల మీద దాడి చేయడం ఇలాంటి బాగా జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో. ఏమంటారు అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమన్నా చేంజ్ ఉందా?
అంటే గత ప్రభుత్వము పెనం మీద ఉంటే ఈ ప్రభుత్వం వచ్చినాక పొయ్యిల పడ్డట్టు అయింది. ఇవాళ రౌడీయిజము, గూండాయిజము, ముఖ్యమంత్రే ముఖ్యమంత్రే వాడిని తొక్కుతా, వీడిని పండబెట్టి తొక్కుతా, చీరుతా, లేకపోతే గుడ్లు తీసి గోళీలు ఆడుకుంటా, పేగులు తీసి మెడకేసుకుంటా, ఈ భాష ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నారు. అంటే ఒక రౌడీలాగా, ఒక వీధి రౌడీలాగా ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆయన అట్లా మాట్లాడినప్పుడు ఒక రౌడీ రాజ్యంలాగా కనిపిస్తోంది. ఇది పబ్లిక్ సెక్యూర్గా ఫీల్ కావాలి, ప్రశాంతంగా ఫీల్ కావాలి. కానీ ఇవాళ ఒక సీఎంను చూడంగానే కూడా ఒక విలన్ను చూసినట్టు చూస్తే ఒక నెగిటివ్ యాటిట్యూడ్ బిల్డ్ చేసుకుంటే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది పరిపాలన మీద తప్పకుండా ఉంటుంది.
అంటే కేటీఆర్ మాట్లాడుతూ ఇటు బండి సంజయ్ కావచ్చు, లేకపోతే కిషన్ రెడ్డి కావచ్చు, గుజరాతులకు వాళ్ళకు గులాములు చేస్తారు వీళ్ళు అని చెప్పేసి మాట్లాడుతారు. మేము తెలంగాణ ప్రజలకు గులాములము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఏమంటారు దీనిపైన?
ఇవాళ వాళ్ళు మొత్తం వాళ్ళ పేరే మార్చుకొని భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టుకొని తెలంగాణ ప్రజలకు గులాములని మాట్లాడితే ఎట్లా? ఎట్లా మీరు మాట్లాడేదానికి చేసేదానికి ఏమన్నా కొద్దిగానన్నా లింక్ ఉండాలి కదా. ఇవాళ ఇటలీ నుంచి వచ్చినటువంటి సోనియా గాంధీ గారి కాలు మొక్కుకుంటా ఆమె కాళ్ళ నీళ్ళు నెత్తిన చల్లుకునేటోళ్ళు, ఇవాళ నకిలీ గాంధీ గారి పేరు పెట్టుకొని గాంధీ కుటుంబానికి ఇవాళ వాళ్ళ కాళ్ళు మొక్కేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు మాట్లాడితే ఎట్లా? దేశం కోసం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, భారతీయుల కోసం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మా పార్టీ కార్యకర్తలము మేము ఎవరమైనా కూడా భారతీయులకు భారతదేశానికి గులాములం.
ఇంకా ఏమైనా పోస్ట్ మార్టం జరిగిందంటే బీజేపీలో ఇటు మీరు బలంగా లేకపోవడం వల్లనే బలంగా లేకపోవడం మీరు కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చిందని మీరు కూడా ఒప్పుకున్నటువంటి వాస్తవం నిజమే. కానీ మీరు ఇప్పటికైనా కొంచెం పోస్ట్ మార్టం చేసుకొని జనాల్లోకి బలంగా సమస్యలను తీసుకునే ప్రయత్నం చేస్తారా?
మేము జనాల్లోకి పోతున్నాం, మేము మంచిగానే పోతున్నాం. మీ మీడియా కూడా చూపిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఇది సంగతి. ఏదైతే కోటి అంటే కోటి మంది మహిళలను కోట్లాధిపతులను చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుందో అది నిజంగా చేయాలనుకుంటే ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి మహిళలపైన అనేక అత్యాచారాలు కావచ్చు, అగత్యాలు జరుగుతున్నాయి, వాటిని అడ్డుకట్టని తర్వాత మీరు వాళ్ళని కోటీశ్వరు చేయని చెప్పేసి మనతో పాటు రాణి రుద్రమ చెప్తున్నారు.